నంద్యాల జిల్లా సిరివెల్ల మండలం గోవిందపల్లె గ్రామంలో నరసింహులు అనే వ్యక్తి ఇంటిలో సెప్టెంబర్ నెల పద్దెనిమిదవ తేదీ దొంగలు నగదు, బంగారు నగలు దోచుకెళ్లారని స్థానిక పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేశామని, అయినా ఇంతవరకు పురోగతి లేదని తెలియజేస్తూ తగిన న్యాయం చేసి ఆదుకోవాలని కోరుతూ జిల్లా ఎస్పీకి వినతి పత్రాన్ని అందజేశారు.
నరసింహులు తన కూతురు పెళ్లి అవసరాల నిమిత్తం సమకూర్చుకున్న నగదు, బంగారు ఆభరణాలు దొంగలు దోచుకెళ్లారని, తాను పేద కూలీగా జీవనం సాగిస్తూ ఎన్నో సంవత్సరాల నుండి పడిన కష్టాన్ని దొంగల పాలు కావడం దారుణంగా ఉందన్నారు. ఈ విషయంపై స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా ఇంతవరకు పురోగతి లేదని ఆరోపించారు బాధితులు. వెంటనే తమకు న్యాయం చేయాలని ఎస్పీని కోరారు.
సార్ నా పేరు సిరివెల్ల మండలం గోవిందపల్లి గ్రామం సార్. అక్కడే నివాసం ఉంటూ పది ఇరవై ఏళ్ళ ఇరవై ఏళ్ళ నుండి కష్టపడి డబ్బు పోగు పెట్టుకొని చేసుకుంటూ జీవన కలుపుకుంటూ వస్తున్నా సార్. సార్ అనుకున్న విధంగా సెప్టెంబర్ పద్దెనిమిదో తేదీ ఇట్లా మేము పొలం పనులు చేనికి నేను వెళ్ళిపోయినాను పదిహేనుకి, మా భార్య తొమ్మిదికి పోయింది. ఇట్లా అనుకునే విధంగా ఇట్లా దొంగలు పడి మా ఇంట్లో దోసుకుపోయినారు సార్. ఇట్లా బీరువా తాళాలు వాకిళ్ళు అని పగలగొట్టి సార్. తిరిగి నేను ఇంటికి ఒకటి బావుకు ఇంటికి వచ్చే లోపల అంత దుర్ఘటన జరిగిపోయింది సార్. ఇది సిరివెల్ల పోలీస్ స్టేషన్లకు ఫిర్యాదు చేసినాం సార్. వాళ్ళు వచ్చి తీసుకున్నారు, ఫింగర్ ప్రింట్ తీసుకున్నారు. కానీ ఇంతవరకు మాకు ఏ న్యాయం జరగలేదు సార్. ఇరవై రోజులుగా వస్తుంది. దీన్ని బట్టి మాకు ఏదో చెప్పినాము సార్ వాళ్ళకు, ఇంటి పక్కల వాళ్ళ పేర్లు అని ఒక పది పదహైదు పేర్లు ఇచ్చినాము. వాళ్ళు ఎలాంటి వాళ్ళని తోలుకుపోయి ఎలాంటి ఫింగర్ ప్రింట్ వేయలేదు. కానీ అక్కడ న్యాయం జరగలేదని ఇక్కడ ఎస్పీ సార్కు లెటర్ అయిన లెటర్ అయిన కానీ ఇచ్చినాం సార్. ఇక్కడ నేను న్యాయం జరుగుతుందని మేము కోరుకుంటూ పన్నెండు లక్షలకు పైబడి డబ్బులు పోయినాయి సార్. ఒక ఆరున్నర తులము గోల్డ్ పోయింది సార్.
సిరివెల్ల మండలం గోవిందపల్లె గ్రామవాసులు అయిన వీళ్ళ ఇంట్లో దొంగతనం జరిగింది. దానిపైన అధికారులు తొందరగా చర్యలు తీసుకొని సొమ్ము రికవరీ చేసి, వాళ్ళ కూతురు కోసం పెట్టుకున్న సొమ్ము పెళ్లి కోసం పెట్టుకున్నారు, అది దొంగతనం జరిగింది. అందువలన ఇక్కడ సొమ్మును తొందరగా రికవరీ చేసి వీళ్ళ జీవితాలను కాపాడాలని మేము కోరుతున్నాం.
సార్, నా పేరు బద్రి మరియమ్మ సార్. మాది సిరివెల్ల మండలం గోవిందపల్లె గ్రామం సార్. మేము మా నాన్న చిన్నప్పటి నుంచి కూలి పని చేసి సంపాదించిన డబ్బల్లా నా పెళ్లి కోసం దాచుకున్నాడు సార్. ఇట్లా సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున మా నాన్న పనికి వెళ్ళినాడు సార్. అమ్మ పని డబ్బులలో దోచుకొని వెళ్ళిపోయినాడు సార్ బంగారం అని. ఇంట్లో ఏమీ లేదు సార్. ఇప్పుడు మేము సిరివెల్ల పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చినా గానీ వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు సార్. కానీ ట్వంటీ డేస్ అయింది, వాళ్ళ దగ్గర నుంచి ఏమి ఏమి ఎక్కువ రెస్పాన్స్ లేదు సార్. అందుకని మాకు ఎలాంటి న్యాయం జరగలేదని ఎస్పీ ఆఫీస్కి వచ్చినాం సార్. మాకు ఎలాగైనా న్యాయం జరగాలని కోరుతున్నాం సార్.